పుట్టుక చావు అనేది కూడా అది సహజము, ఎవరికైనా తప్పదు అన్న విషయం తెలుసు, అది వాస్తవం. కానీ చావు అనగానే భయపడిపోతూ ఉంటారు. దీని గురించి ఏం చెప్తారు స్వామీజీ?
ఎందుకంటే ఈ బంధం ఎక్కువ, దేని మీద ఆశ కదా, అందుకని ఈ ఆశను వదిలేసిపోతామే అని ఒక భయం, ఒక భయం.
ఆ ఉమ్,
అందుకని అది అది ఈ సోఫా వదిలేసిపోతున్నాము, ఈ టీవీ వదిలేసిపోతున్నాము, ఈ గడియారం వదిలేసిపోతున్నాము, ఈ ఫోన్ వదిలేసిపోతున్నాము అని ఒక ఒక బెంగ, ఇవన్నీ వదిలేసిపోతాం.
ఉమ్,
అందుకని భయం, చావు అంటే భయం.
ఉమ్.
రెండోది, ఆ చచ్చేవాడిని అడిగితే బాగుంటుంది, కానీ వాడు వచ్చి చెప్పడు కదా వచ్చిన తర్వాత.
ఎప్పుడు
యముడు కనపడతారు, వాడుకు
ఆహా.
దూతలు కనపడతారు, అందుకని భయం.
ఉమ్. అంటే చనిపోవడానికి ముందా స్వామీజీ?
ఆ క్షణంలో కనపడతారు కాబట్టి భయం.
ఉమ్, ఉమ్,
ప్రాణ ప్రయాణ భవభీతి సమాకులస్య దీనస్య కృపయా తవ ఆగతస్య.
ఉమ్,
అది అప్పుడు ప్రయాణం అయ్యేటప్పుడు, ప్రాణ ప్రయాణం అయ్యేటప్పుడు భవ భీతి ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అందుకని మామూలుగా కొంతమందికి ప్రాణము తొమ్మిది ద్వారాలు ఎక్కడ పోతుందో తెలియదు, పటక్కన పోతుంది.
ఉమ్.
జ్ఞానులకు మాత్రం ఇక్కడ పోతుంది, పోకపోయినా ఇక్కడ పగలు కొడతారు, కపాలంలో పోవాలా అని చెప్పేసి పగలు కొడతారు.
ఆ, ఆహా.
కాబట్టి అప్పుడు అందరికీ కూడా ఈ ప్రపంచం మీద ఎక్కువ ఆశ ఉంది కాబట్టి దీన్ని వదలకోకుండా, బంధువుల మీద ఆశ ఉండదు, థింగ్స్ మీద, డబ్బు మీద ఫస్ట్.
అవును స్వామి.
బంధువుల మీద one one percent or two percent అంతే, మిగతాదంతా తొంభై తొమ్మిది భాగాలంతా థింగ్స్ మీద, తిండి మీద, ఇవన్నీ వదిలేస్తున్నామని భయం.
ఉమ్, అవును. ఉమ్.